అందరికీ నమస్కారం. Welcome to our channel. Anil Ravipudi చేతుల్లో బాలయ్య కొడుకు ఫ్యూచర్ అదేంటి అనుకుంటున్నారా? బ్యాక్ టు బ్యాక్ కుర్ర హీరోలకి పోటీ ఇస్తూ దూసుకుపోతున్నారు నటసింహం nandamuri balakrishna. ఇటీవల అనిల్ రావిపూడి దర్శకత్వంలో వచ్చిన భగవంత్ కేసరి సినిమాతో సూపర్ హిట్ అందుకున్నారు బాలయ్య. ఇప్పుడు అదే జోరుతో వరుసగా సినిమాలను లైనప్ చేశారు. త్వరలోనే బాబీ దర్శకత్వంలో తెరకెక్కనున్న N B K one nought nine movie షూటింగ్లో పాల్గొనబోతున్నారు. ఇదిలా ఉంటే బాలయ్య వారసుడి కోసం అభిమానులు ఈగర్గా ఎదురుచూస్తున్నారు. బాలయ్య వారసుడు mokshagna entry ఎప్పుడు అంటూ సోషల్ మీడియాలో అభిమానులు పెద్ద ఎత్తున చర్చించుకుంటున్నారు. గతంలో mokshagna ఎంట్రీపై రకరకాల ఊహాగానాలు వినిపించాయి. సీనియర్ దర్శకుడు teja దర్శకత్వంలో mokshagna హీరోగా పరిచయం అవుతాడు అంటూ ఇప్పటికే వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. మరోవైపు దర్శకుడు బోయపాటి దర్శకత్వంలో mokshagna entry ఉండే ఛాన్స్ ఉంటుందని కూడా కొందరు నందమూరి అభిమానులు ప్రచారం చేస్తున్నారు. ఇటీవలే భగవంత్ కేసరి సినిమా షూటింగ్ సమయంలో mokshagna లుక్స్ కూడా వైరల్గా మారాయి. గతంలో బొద్దుగా ఉన్న mokshagna ఇప్పుడు హీరోల మాదిరిగా మారిపోయాడు. అయితే తాజాగా మరోసారి అతని లుక్ సోషల్ మీడియాను షేక్ చేస్తోంది. చూడాలి మరి ఈ యువ తారకరత్నం ఎవరి దర్శకత్వంలో స్క్రీన్ పై కనిపించబోతున్నాడు అని.